నంద్యాల జిల్లాలో రెచ్చిపోయిన టిడిపి నాయకులు సంతోషంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారన్న అక్కసుతో దాడి. వైసిపి, టిడిపి వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రక్తపు గాయాలతోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వైసిపి వర్గీయులు. మహానంది మండలం మస్జిద్పురం గ్రామంలోని వైసిపి వర్గానికి చెందిన దళితులపై టిడిపి నాయకుల దాడి. టిడిపి దాడిలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఏసన్న, నరసింహులు, దానమ్మ అనే మహిళపై మరో ఇద్దరిపై దాడి చేకూర్చారు. గ్రామంలోని వైసిపి పార్టీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ పెట్టిన బ్యానర్లను చూసి అక్కసుతో కావాలనే దాడి చేశారని ఆరోపిస్తున్న వైసిపి నాయకులు. దళితుల్ని కావాలనే ఇండ్ల మీదకు వచ్చి ఆడవారిని కూడా చూడకుండా రాళ్లతో, కర్రలతో కొట్టి దాడికి పాల్పడిన టిడిపి నాయకులు. పోలీసులు తమకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు వైసిపి కార్యకర్తలు.
ఆడోళ్ళను అందరిని కొట్టినారు సార్. నేను దండం చేస్తా సార్. నన్ను ఇక్కడ తొక్కినారు, ఇక్కడ తొక్కినారు, రెడ్డి కాళ్ళతో తొక్కినారు నన్ను.
ఏంది పెద్ద
సార్, నా పేరు ఏసన్న సార్.
ఏ ఊరు?
మసీదుపురం సార్. అంతా ఇంకా రాజకీయమే సార్, అంతా టీడీపీ వాళ్ళే సార్. వాళ్ళంతా టీడీపీ వాళ్ళు, మాకు మా రెడ్డి గారు ఉండాలి. ఏం సార్? అబ్బా. నేను ప్రాణం చేసి ఒక రోజు కింద పడి సచ్చు సార్. ఒక రోజు కింద పడి.
ఏం లేదు సార్, వాళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చి ఏదో మా తాగి వచ్చి మా పిల్లోడు దావలంటే, మా పిల్లోడు అంటే మా పిల్లోడు కొడుతుంటే మేము పోయినాం సార్. పోయిన వాళ్ళు అందరినీ వచ్చి వైఎస్ఆర్ వాళ్ళు అందరినీ వచ్చి టీడీపీ వాళ్ళు కొట్టినారు సార్. రాళ్ళ దాడి చేసి ఆడోళ్ళను వాళ్ళను బట్టలు చింపి ఆడోళ్ళను అంతా నానా నానా విధంగా చేసినారు సార్. మా వాళ్ళు సంపనీకి వచ్చినారు సార్, ఆరు మంది. నన్ను సంపనీకి వచ్చినారు సార్ ఆరు మంది. దేనికి అంటే ఫ్లెక్సీ కట్టినాం సార్ మేము వైఎస్ఆర్ వాళ్ళు. టీడీపీలు ఎక్కువ నిన్నటాల వచ్చి మా మీద అఘాయిత్యం చేస్తున్నారు సార్ అందరూ వచ్చి. పాత కక్షలు అంటే పాత కక్షలు ఉన్నాయి సార్. వాళ్ళు మేము ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ ఉన్నాం సార్. వాళ్ళు మధ్యాహ్నం జంప్ అయినాయి, వాళ్ళు మా మీద కక్ష కట్టుకున్నారు సార్.
అరిచినారు సార్. ఎవరు అరుస్తున్నారు, మా పిల్లలు అరుస్తున్నారు, ఊరికి వచ్చినాం సార్. ఆ అవతల అందరూ తాగొచ్చినారు సార్. ఇడిపిస్తున్నారు, మధ్యలో ఇద్దరు ముగ్గురు మనుషులు ఉన్నారు, ఇడిపిస్తున్నారు. ఇడిపిస్తున్నారు కానీ కూడా ఊరికి వచ్చినారు సార్. వాళ్ళు రాలేదు, ఏమన్నా మేము విడిపిస్తున్నాం, మమ్మల్ని కొడతారని వాళ్ళు రాజేశ్వర వచ్చి పటాన్ని కొట్టినారు సార్.
గుద్దినాడు పెట్టుకోవడం గుద్దితే ఒరే మేము మాట్లాడుతుంటే కొడతారు గాడిద నా కొడుకు అని తిడతాంటే ఇంకో రాళ్ళు తీసుకొని వచ్చినారు సార్. రాళ్ళు చేసినారు. మొన్న మరదలో ఒక ఆమె దానమని కొడుతున్నారు, దానమని కొడుతున్నారు. ఆమె ఇంటి పోయేదాకా పక్కన రాయి వేసి కొడతారు కానీ.